ఏలూరు నగరంలో పవర్ పేటలో ఉన్న బడేటి క్యాంపు కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో టిడిపి బీసీ నగర సాధికార సమితి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఏలూరు నగర టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి రాధాకృష్ణయ్య అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా బడేటి రాధాకృష్ణ మాట్లాడుతూ జయహో బీసీ సాధికార సమావేశానికి జిల్లా వ్యాప్తంగా అదేవిధంగా ఏలూరు నగరంలో ఉన్నటువంటి బీసీ సోదరులంతా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరుగుతున్న సమావేశాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్ర టీడీపీ బీసీ నగర సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ జంపన వీర శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల యాభై వేల మంది జనాభా కలిగి ఉన్న సగరులను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేశారని అన్నారు. మన రాష్ట్రంలో ఉందా బీసీలంతా ఐక్యంగా ఉంటూ జయహో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. బీసీ సోదరులకు మరి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో న్యాయం చేస్తారని విశ్వాసంతో ఉన్నామని, రాబోయే ఎన్నికల్లో బీసీలంతా జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ ను జంపన వీర శ్రీనివాసరావు కలిసి సగర సోదరులు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించి బీసీలంతా రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి అభ్యర్థిని గెలిపించడానికి కృతజ్ఞతలు ఉన్నామని తెలిపారు.
అందరికీ
బీసీల ఐక్యత వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
మోహన్ రెడ్డి గారు, నువ్వు ఇదేనా మా బీసీలకు ఇచ్చేటువంటి ప్రాధాన్యత? నువ్వు మాట వస్తే నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అంటే దీర్ఘాలు చేస్తావే, ఇదేనా నువ్వు మా బీసీలకు ఇచ్చేటువంటి గౌరవం అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ రోజున ఈ జయహో బీసీ సభలో ఏదైతే నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలు ఉన్నాయో మన రాష్ట్రంలో, ఆ నూట ముప్పై తొమ్మిది బీసీ కులాల అభివృద్ధి లక్ష్యంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక డిక్లరేషన్ అయితే రేపొద్దున ప్రకటించబోతా ఉన్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ డిక్లరేషన్ని మా బీసీలే కూర్చొని రూపొందించుకోవడం జరిగింది. మా బీసీలనే పదిహేను మందిని కమిటీగా వేసి మీ బీసీల అభివృద్ధి కోసం ఏం కావాలో మీరే ఈ డిక్లరేషన్ని రూపొందించుకోని అని చెప్పి మా మీదే పెట్టి ఈ రోజున తెలుగుదేశం జనసేన పార్టీలు కూడా మా బీసీలకు ఇచ్చేటువంటి గౌరవంగా మేము భావిస్తా ఉన్నాం. రేపొద్దున శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు విడుదల చేసేటువంటి డిక్లరేషను మనందరం కూడా ప్రజల్లో తీసుకెళ్లి బలంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన కూటమి విజయమే మనందరం కూడా పనిచేయాలి. రేపు జరగబోయే సభని విజయవంతం చేయాలని చెప్పి మా సగర సాధికారతకి, అదేవిధంగా రాష్ట్రంలోని బీసీ సోదర సోదరమణులందరికీ కూడా పిలుపునిస్తూ సెలవు తీసుకుంటా.
కూడా రేపు జయహో బీసీ సభని చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరి గుంటూరు దగ్గర కాజాలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సగర సాధికారిక సమితి ఆధ్వర్యంలో మరి ఏలూరులో జంపన వీర శ్రీనివాసరావు గారు మరి ఆయన ఇక్కడికి విచ్చేశారు. ఆయన ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆ బీసీ జయహో బీసీ సభ ద్వారా బీసీలకి తెలుగుదేశం పార్టీలో ఏమేమైతే చేశారో రేపు రాబోయే రోజుల్లో ఏం చేస్తామనేది కూడా ఆ సభ ద్వారా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నుముక. లోగడ ఉన్నప్పుడు కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా అన్ని బీసీ కులస్తులకు కూడా మరి సబ్సిడీ లోన్లు కానీ, అలాగే అనేక విధాలైన పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు స్థాపించుకోవడానికి కానీ అన్నీ కూడా సదుపాయాలు కల్పించడం జరిగింది. ఇప్పుడు వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసి కులాలను విడదీసినప్పటికీ కూడా ఏ కార్పొరేషన్కి కూడా రూపాయి కనీసం కూర్చోటానికి కుర్చీలు కూడా వేయని పరిస్థితిని మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. ఎందుకనంటే నా బీసీలు నా ఎస్సీలు అని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారో ఎవరికి కూడా ఆయన ఏమీ చేయలేదనేది తెలియజేయవలసిన బాధ్యత తెలుగుదేశం పార్టీ మీద ఉంది. ఈ సభ ద్వారా చంద్రబాబు నాయుడు గారు అన్నీ కూడా వివరించడం జరుగుద్ది. తెలుగుదేశం పార్టీ హయాంలో ఎన్ని కోట్లు బీసీల కోసం వెచ్చించడం జరిగింది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసింది అనేది. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా ఇవాళకి బీసీ కార్పొరేషన్కి ఇవ్వని పరిస్థితులు నాలుగు సంవత్సరాలు పది నెలల్లో ఉన్నాయి. మరి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఎప్పుడైతే బీసీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఎన్టీ రామారావు గారు ఏదైతే బీసీల కోసమే పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఆ రోజున చెప్పారు. అదేవిధంగా ఎంతో మంది రాజకీయ నాయకులు తెలుగుదేశం పార్టీలో రావడం జరిగింది. అనేక మంది మినిస్టర్లు అయ్యారు. అనేక మంది వివిధ కులాల బీసీల కులాలకు సంబంధించిన వాళ్ళు ఇవాళకి కూడా ఉన్నత పదవుల్లో ఉండటం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్క రెడ్ల పరిపాలన జరుగుతుంది. ఐదుగురు రెడ్లు తప్పితే మేట నొక్కేది వాళ్ళే తప్పితే వీళ్ళేమి చేసే పరిస్థితి వీళ్ళ దగ్గర ఏదీ లేదు. ఇది అందరూ కూడా అందరికీ కూడా తెలిసింది. ఏదైతే మరి సగర సాధికారిక సమితి ఆధ్వర్యంలో ఇవాళ ఏలూరులో జరుగుతుందో అన్ని బీసీ కులాల్ని కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి రేపు ఆ సభని మనం విజయవంతం చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి అందరం కూడా జయహో బీసీ సభకి అన్ని కులస్తులు కూడా బీసీలు అందరూ కూడా రావాలని ఈ మీడియా సమావేశం ద్వారా పిలుపునివ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా బీసీలందరితో కూడా అంకిత భావంతో పనిచేసి తెలుగుదేశం జనసేన కూటమి ఏదైతే అభ్యర్థులు నిలబడిందో బీసీలకి న్యాయం చేసేది రేపు పొద్దున ఈ కూటమి అనేది అందరూ కూడా తెలుసుకుని ఈ కూటమి అభ్యర్థులను గెలిపించవలసిందిగా కోరుతున్నాం.